Hi friends, welcome to my channel Maduri vlogs. నేను మీ రవీందర్ మడూరి. ఈరోజు మనం తెలుగు రాష్ట్రాల్లో సుప్రసిద్ధ శైవక్షేత్రమైన keesaragutta లో ఉన్నాం. ఈ వీడియోలో మనం keesaragutta లో ప్రత్యేకమైన శివలింగాల గురించి తెలుసుకుందాం రండి.
keesaragutta పేరు వినగానే గుర్తుకు వచ్చేది శ్రీ రామలింగేశ్వర స్వామి. ఇక్కడ కొలువైన శ్రీ రామలింగేశ్వర స్వామిని దర్శించుకుంటే తెలిసి తెలియక చేసిన పాపాలు పరిహారమై అపమృత్యువు బారి నుంచి సమస్తమైన బాధల నుంచి రక్షిస్తాడని, తనను నమ్ముకొని వచ్చే భక్తులతో బాంధవ్యం ఏర్పరచుకొని అష్టైశ్వర్యాలు, ధన కనక వస్తు వాహనాలు ఇచ్చి వారిని ఎల్లవేళలా కాపాడే కరుణామూర్తి శ్రీ రామలింగేశ్వరుని భక్తులు విశ్వసిస్తారు. ఆధ్యాత్మికంగానే కాకుండా చారిత్రాత్మకంగా ప్రసిద్ధి చెందిన keesaragutta లో మరే క్షేత్రంలో లేనట్టు ప్రధాన ఆలయానికి ఎదురుగా ఉన్న శివలింగాలకు ఒక ప్రత్యేకత ఉంది. ప్రధాన ఆలయంలో కొలువుదీరిన శ్రీ రామలింగేశ్వర స్వామిని దర్శించుకున్న అనంతరం భక్తులు ఆలయానికి ఎదురుగా ఉన్న శివలింగాలను దర్శించుకుంటారు. మనం ప్రధాన ఆలయంలోని శ్రీ రామలింగేశ్వర స్వామిని దర్శించుకొని బయటకు వచ్చాక ఆలయం పక్కనే మనకు శ్రీ మారుతి కాశీ విశ్వేశ్వర స్వామి ఆలయం కనిపిస్తుంది. ఈ ఆలయంలో హనుమంతుని చేతుల మీదుగా ప్రతిష్ఠించినట్లుగా చెబుతున్న కాశీ నుంచి తెచ్చిన లింగాలలో ఒకటైన లింగాన్ని మనం దర్శించుకోవచ్చు. రండి, మనం మారుతి కాశీ విశ్వేశ్వర స్వామిని దర్శించుకుందాం. ఇదే హనుమంతుడు ప్రతిష్ఠించినట్లుగా చెప్తున్న శివలింగం. మనం ఈ ఆలయం నుంచి బయటకు వచ్చాక అక్కన్న మాదన్న ఆలయం పక్కన మరో శివలింగం కనిపిస్తుంది. చూడండి. అక్కడి నుంచి బయటకు వస్తే ప్రధాన ఆలయానికి ఎదురుగా ఉన్న శివలింగాలను మనం వరుసగా చూడొచ్చు. రండి చూద్దాం.
keesaraguttaలో మనకు ప్రధాన ఆలయానికి ఎదురుగా కనిపించే శివలింగాల వెనుక ఓ పురాణ గాథ విస్తృత ప్రచారంలో ఉంది. పూర్వము త్రేతాయుగంలో అయోధ్య నగరాన్ని పరిపాలించిన శ్రీరామచంద్రమూర్తి సీతాదేవి హనుమంతునితో వన విహారానికి వచ్చి ఇక్కడి ప్రకృతిని చూసి మిక్కిలి ఆనందభరితుడై ఒక శివలింగము ప్రతిష్టాపన చేయుటకు నిశ్చయించాడట. ఈ అరణ్య ప్రాంతంలో ఉన్న మహర్షులను సంప్రదించగా వారు సంతోషించి, ఓ శ్రీరామచంద్ర, నీవు శివలింగం ప్రతిష్టాపన చేసినట్లయితే బ్రహ్మహత్య పాతకము, అంటే పూర్వము రావణ బ్రహ్మను వధించుటచే వచ్చిన పాపము నుంచి విముక్తి పొందగలవు అని సుముహూర్తము కూడా నిర్ణయించారట. అప్పుడు శ్రీరామచంద్రుడు హనుమంతునితే, పవనసుత హనుమ, నీవు కాశీక్షేత్రమునకు వెళ్ళి గొప్ప శివలింగమును తీసుకురావాలని ఆజ్ఞాపించాడట. వెంటనే ఆంజనేయుడు ఆకాశ మార్గాన కాశీక్షేత్రానికి వెళ్ళగా ఈశ్వరుడు 101 లింగాలలో దర్శనమిచ్చాడట. ఇక్కడ మహర్షులు నిర్ణయించిన సుముహూర్తము సమీపిస్తుండటంతో సీతా సమేతుడైన శ్రీరామచంద్రుడు ఈశ్వరుని, ఓ పరమేశ్వర, ఏమి ఈ పరీక్ష? సుముహూర్తము ఆసన్నమగుచున్నది, ఆంజనేయుడు ఇంకనూ రాలేదు అని ప్రార్థించగా సుముహూర్త సమయమునకు ఈశ్వరుడు శివలింగ రూపమున ధరించగా సీతాదేవితో కూడిన శ్రీరామచంద్రుడు ఆ లింగమును ప్రతిష్ఠించి అభిషేకించారట. అందువలన ఈ స్వామికి శ్రీ రామలింగేశ్వర స్వామి అని పేరు వచ్చినది. తరువాత హనుమంతుడు 101 శివలింగాలను తీసుకువచ్చి, ప్రభు శ్రీరామచంద్ర, తమరి ఆజ్ఞానుసారం 101 లింగాలను తెచ్చాను. వీటిలో మీకు నచ్చిన శివలింగము ప్రతిష్ఠించాలని, మిగిలినవి కాశీక్షేత్రంలో ఉంచి రాగలనని ప్రార్థించగా శ్రీరామచంద్రుడు ప్రశాంత వదనంతో, ఆంజనేయ, నీవు ప్రతిష్టా సుముహూర్తమునకు రాలేకపోయినావు. అప్పుడు ఈశ్వరుడు ప్రత్యక్షమై శివలింగ రూపము ధరించినాడు, ఆ లింగమును ప్రతిష్ఠించినాము అని తెలిపాడట. హనుమంతుడు తాను కాశీక్షేత్రం నుంచి తెచ్చిన 101 శివలింగంలో ఏ ఒక్కటి కూడా శ్రీరామచంద్రుడికి ఉపయోగపడలేదని ఆవేదన చెంది ఆవేశంతో తాను తెచ్చిన లింగాలను తోకతో విసిరేయగా ఆ లింగాలన్నీ పరిసర ప్రాంతాల్లో అక్కడక్కడ పడినాయి. అవే మనకు keesaraguttaలో కనిపించే shivalingaalu. హనుమంతుని అలకను గమనించిన శ్రీరామచంద్రుడు, ఓ హనుమ, నీవు శాంతించు, ఈ క్షేత్రము ఆచంద్రార్కం, నీ పేరు మీద కేసరిగిరిగా ప్రసిద్ధి చెందుతుంది అని ఆశీర్వదించాడట. హనుమంతుడు శాంతించి తాను తెచ్చిన శివలింగాల్లో ఒకదానిని శ్రీ స్వామివారి వామభాగంలో ప్రతిష్ఠ చేశాడట. అదే మారుతి కాశీ విశ్వేశ్వరాలయం. కాలక్రమేణా కేసరిగిరి keesaraguttaగా రూపాంతరం చెందింది. ఇక్కడ శ్రీ రామలింగేశ్వర స్వామి వారు పశ్చిమాముఖంగా ఉండడం విశేషం. ఇదండి ప్రసిద్ధ శైవక్షేత్రం keesaraguttaలో మనకు కనిపించే శివలింగాల వెనుక ప్రాచుర్యంలో ఉన్న పురాణ గాథ.
కాశీ నుంచి తెచ్చి ఆంజనేయుడు ఆగ్రహానికి గురై హనుమ తోకతో విసిరేయగా ఆలయానికి ఎదురుగా చెల్లా చెదురుగా పడిన shivalingaalu భక్తులచే ప్రత్యేక పూజలు అందుకుంటున్నాయి. స్వామివారి ప్రధాన ఆలయానికి ఎదురుగా ఉన్న శ్రీ ప్రసన్నాంజనేయ స్వామి ఆలయం చుట్టూ ఉన్న శివలింగాలకు మహాశివరాత్రి పర్వదినం రోజునే కాకుండా శ్రావణ కార్తీక మాసంలో భక్తులు ప్రత్యేక పూజలు చేస్తారు. ఈ లింగాలన్నీ ఒకే ఎత్తు చక్కగా వలయాకారంలో కనిపిస్తాయి. ఇవన్నీ పానపట్టం లేకుండా చక్కని నల్లని రాతితో ఉంటాయి. చూడండి shivalingaalu ఎలా ఉన్నాయో. keesaragutta లో ప్రధాన ఆలయానికి ఎదురుగా ఉన్న శివలింగాలను ఓ భక్తురాలు కోటేశ్వరమ్మ ఇలా కొనియాడారు. పలు ప్రాంతాల తిరుగాడి పావనంబైన జ్యోతిర్లింగాల సేవించలేని పామరులు వీరంచు మాపైని జాలితో పరమోత్తంబైన పలు లింగాల దర్శింపచేసేని పవనతనయ కేసరుడి కీసరగుట్టపై పెక్కు లింగాలకి నేలపట్టం కట్టి ప్రణమిల్లు భక్తుల పాలిట కల్పవృక్షమై ద్వాదశాధిక జ్యోతిర్లింగాలనేక స్థలిని ప్రదర్శించి పాప సంహారమునర్చు మహిమాన్విత కీసరగుట్టందు వెలిసిన ఈశ్వరుడే మనల్ని రక్షించుగాక.
మనం ఇప్పుడు శివలింగం విశిష్టత గురించి తెలుసుకుందాం. మనం పూజించే శివలింగం శివుడిని సూచించే ఒక పవిత్ర చిహ్నం. సాంప్రదాయంలో లింగం శక్తి సూచికగా, దైవ సంభావ్యతగా పరిగణిస్తాం. సాధారణంగా శివలింగం సృజనాత్మక శక్తికి సూచికగా ప్రతిష్ఠించి ఉంటుంది. పూర్వం హరప్ప శిథిలాలలో దొరికిన పశుపతి విగ్రహం ప్రకారం శివుణ్ణి విగ్రహ రూపంలోనే పూజించేవారట. వరాహ పురాణంలోని వెంకటేశ్వర స్వామి అవతారానికి సంబంధించిన గాథలో భృగు మహర్షి శాపఘట్టంలో శివుణ్ణి నేటి నుంచి నీ శివలింగానికి కానీ నీ విగ్రహానికి పూజలుండవు, నీ ప్రసాదం నింద్యం అవుతుందని శపిస్తాడు. అంటే అంతకు ముందు విగ్రహానికి పూజలు ఉండేవన్నమాట. శివలింగాన్ని శివుని ప్రతిరూపంగా భావించి పూజించే ఆచారం మాత్రం ప్రాచీనమైనదే. ఇది ఎప్పుడు ప్రారంభమైందో ఇప్పటిదాకా ఎవరూ ఖచ్చితంగా తేల్చలేదు. శివం అనే పదానికి అర్థం శుభప్రదమైనది అని, లింగం అంటే ఆకారం అని అర్థం. శివలింగం అంటే శివుని ఆకారం అని అర్థం. శివలింగం సర్వ శుభప్రదమైన దైవాన్ని సూచిస్తుంది. నిరాకారమైన దైవానికి రూపం లేదు. సాకారమైన దైవానికి ఆకారమే శివలింగ రూపం. ప్రపంచంలో లింగం ఎన్నో రూపాల్లో భక్తుల గౌరవాన్ని పొందుతోంది. మహాశివరాత్రి పర్వదినాన అర్ధరాత్రి లింగోద్భవ కాల పూజ పరమశివుడిని కొలిచేందుకు అత్యంత అనుకూలమైన సమయం. ఈ లింగోద్భవం గురించి స్కంద పురాణంలో వివరించారు. శివలింగావతారం మొదలును తెలుసుకునేందుకు విష్ణువు వరాహ రూపంలో, ముగింపును చూసేందుకు బ్రహ్మ హంస రూపంలో వెళ్ళి తమ లక్ష్యాన్ని చేరలేక తిరిగి వచ్చి శివుడినే శరణు కోరగా తన నిజరూపంతో వారికి దర్శనమిచ్చి వారిలో నెలకొన్న అహంకారాన్ని రూపుమాపాడు. శివుడు తొలిసారిగా లింగ రూపంలో దర్శనమిచ్చిన సమయం కాబట్టి లింగోద్భవ కాలం అత్యంత ప్రాముఖ్యతను సంతరించుకుంది. అందుకే రాత్రి 11 గంటల వేళ మొదలయ్యే లింగోద్భవ కాల పూజలను భక్తులు అత్యంత శ్రద్ధతో నిర్వహించి పరమశివుడి కృపకు పాత్రులవుతారు. ఇప్పుడు మనం శివలింగం విశిష్టత తెలుసుకున్నాం. రండి, keesaraguttaపై ఆలయానికి ఎదురుగా ఉన్న మరికొన్ని శివలింగాలను చూద్దాం.
గుట్టపై మనకు అక్కడక్కడ ఇలా శిథిలమైన shivalingaalu కూడా కొన్ని కనిపిస్తాయి.
ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి మీ మిత్రులు శ్రేయోభిలాషులకు షేర్ చేయండి. నా యొక్క ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, అందరితో చేయించండి. మీరు అందించే ప్రోత్సాహంతో మరిన్ని వీడియోలు మీకు అందిస్తాను. బాయ్, ఉంటాను. మీ రవీందర్ మడూరి.